ఆయన అన్నాడు లక్ష్మీదేవితో, ఒక పక్క కలిపురుషుడు బాధ పెట్టాడా, పాపం ఆ కలిపురుషుడు యొక్క వ్యగ్రత వల్ల పాపాలు చేసేశాడా, ఆ పాపాలు రోగంగా వచ్చి పొటమరించినప్పుడు నన్ను నమ్మి పిలిచాడా, గోవిందా కాపాడన్నాడా, నేను కూడా ఉండకుండా వైకుంఠానికి వెళ్ళిపోతే ఇక వాణ్ణి రక్షించేవాడెవరు? అందుకే లక్ష్మి కలియుగంలో ఏం చేస్తానో తెలుసా? తత్పాపరూపమైనట్టి ధనంబు ఈ కొండపైకు రప్పించి నిస్పృహుండనగుచు. పాపాన్ని డబ్బు మీద తీసుకుంటారు. అందుకే వెతుక్కు వెతుక్కుని హుండీ దగ్గరికి వెడతారు. ఒకటే పెట్టిన వెళ్ళి ఎంత పాపం చేశాడో అంత మొక్కు మొక్కుతాడు, ఆ డబ్బు పట్టుకెళ్ళి హుండీలో వేస్తాడు. నిస్పృహుండనగుచు బాధగా చూస్తాను ఆ హుండీ వంక. ఒక కోటి డెబ్బై లక్షలు ఎవడు చేయమన్నాడు రా వీణ్ణి ఇవన్నీ అనుకుంటాను. ఎవడో ఒక్కడుంటాడు పద్మావతి, వాడు మాత్రం నన్ను నమ్ముకున్నవాడు. వాడు ఎప్పుడు పరమ ధర్మంతో, ధార్మికమైన జీవితంతో, భక్తితో నేనున్నానని నమ్మి బతుకుతూ ఉంటాడు. అలాంటి వాడు ఉన్నాడే, వాణ్ణి చూడకుండా నేను ఉండలేను. వాణ్ణి వంక పెట్టి పిలుచుకుంటాను. ఇదే పివిఆర్కే ప్రసాద్ గారు తిరుమల మహాత్యంలో పీఠికలో రాసుకున్నారు. వెంకటేశ్వరుడు పిలుచుకున్నాడు చేశాను అన్నారు. ఆయన ఏదో మిష పెట్టి పిలుస్తాడు. ఆయన అనుగ్రహం ఉందనుకోండి, ఏదో తన దగ్గర ఓ స్థానం ఇస్తాడు, వీడు నా దగ్గర ఉన్నాడని పొంగిపోతూ ఉంటాడు. పిలుచుకుంటాడు, ఏదో వంక ఆయనే పిలుస్తాడు, వాడు వస్తాడు కొండకి. ఇప్పటికీ నాతో కొంతమంది అంటూ ఉంటారు కొండ మీద దేవాలయంలో ఉన్న వాళ్లే, ఒక్కొక్క రోజున స్వామివారి ముఖం వెలిగిపోతూ ఉంటుందండి. అప్పుడు మేము అనుకుంటాం కొండకెవరో భక్తులు వస్తున్నారు అని గుర్తు. వాళ్ళు వచ్చిన రోజున ముఖం వెలిగిపోతుంది. రోజు చూస్తుంటాంగా, మాకు తెలుస్తుంది. మరునాడు కొంచెం దిగులుగా ఉంటాడు సుప్రభాతం చదువుతుంటే, ఓ ఆ భక్తులు ఎవరో కొండ దిగిపోయారన్నమాట. పిలుస్తాడు, పిలిచి లక్ష్మీదేవితో చెప్పుకున్నాడు. వాడేం వేస్తాడు హుండీలో? ఓ రూపాయి కాసేస్తాడు, ఓ పది రూపాయలు వేస్తాడు, మహా అయితే వంద రూపాయలు వేస్తాడు. లక్ష్మి, వాడు ఆ డబ్బు హుండీలో వేసినప్పుడు నేను కింద చెయ్యి పెట్టి పట్టుకుంటాను, ఆ కాసు తీసి నా జేబులో పెట్టుకుంటాను. కలియుగంలో ఇక్కడ నేను ఉన్నంత కాలం నా జేబు ఖర్చు ఆ భక్తుడిచ్చిన ద్రవ్యం. నేను కుబేరుడికి కట్టేటటువంటి వడ్డీ అందులోంచి కడతాను. మిగిలినది అజ్ఞులైన జనులకి పింతు నచలమతిని. రకరకాల కారణాలు పెడతాను, ఏదో హాస్పిటల్స్ పెట్టిస్తాను, అన్నదానాలు చేయిస్తాను, కళ్యాణ మంటపాలు కట్టిస్తాను. నేను కొత్తగా చెప్పే ఉంది ఉంది మీకు తెలియనట్టు ఎన్నో చేయిస్తూ ఉంటాను. కానీ నిజంగా భక్తి కలిగిన వాడు, ధర్మాత్ముడైన వాడు తెచ్చి హుండీలో వేసినటువంటి రూపాయిని మాత్రం ఇలా పట్టుకుంటాను, చేత్తో పట్టుకుని వాడుకుంటాను. లక్ష్మీ, కలియుగంలో.